ఇది సిలికాన్. సెమీకండక్టర్లు ఎక్కువగా వాడే మెటీరియల్. మోడర్న్ Electronics ఇది పునాది. సిలికాన్ ఆటంలో పద్నాలుగు ప్రోటాన్లు, పద్నాలుగు న్యూట్రాన్లు, పద్నాలుగు ఎలక్ట్రాన్స్ ఉంటాయి. అవుటర్ షెల్లో నాలుగు ఎలక్ట్రాన్స్ నైబరింగ్ ఆటంతో కోవాలెంట్ బాండ్ ఫామ్ చేస్తాయి. ఫ్రీ ఎలక్ట్రాన్స్ లేనందువల్ల ప్యూర్ సిలికాన్లో కరెంట్ ఫ్లో చాలా తక్కువ. హీట్ అప్లై చేసినప్పుడు కొన్ని ఎలక్ట్రాన్స్ బాండ్ నుండి బయటికి వస్తాయి. వాటి స్థానంలో హోల్స్ ఏర్పడతాయి. వీటి వల్ల కొంత చిన్న కరెంట్ ఫ్లో అవుతుంది. వోల్టేజ్ అప్లై చేసినప్పుడు ఫ్రీ ఎలక్ట్రాన్స్ పాజిటివ్ వైపు కదులుతాయి. హోల్స్ ఆపోజిట్ డైరెక్షన్లో కదులుతున్నట్టుగా కనిపిస్తాయి. ప్యూర్ సిలికాన్లో కరెంట్ చాలా వీక్. బోరాన్ యాడ్ చేస్తే దీనికి త్రీ వ్యాలెన్సీ ఎలక్ట్రాన్స్ మాత్రమే ఉంటాయి. ఇక్కడ బాండ్ ఇన్కంప్లీట్గా ఉంటుంది. ఇది పెర్మనెంట్ హోల్ క్రియేట్ చేస్తుంది. దీనివల్ల P-type సిలికాన్ తయారవుతుంది. ఇక్కడ majority carriers holes. Phosphorus add చేసినప్పుడు దీనికి ఫైవ్ వ్యాలెన్సీ ఎలక్ట్రాన్స్ ఉంటాయి. ఇక్కడ ఎక్స్ట్రా ఎలక్ట్రాన్ ఫ్రీగా ఉంటుంది. దీనివల్ల N-type సిలికాన్ తయారవుతుంది. ఇక్కడ electrons majority carriers. Impurities add చేస్తే మనం ఎలక్ట్రాన్స్ లేదా హోల్స్ ని కంట్రోల్ చేయగలము. ఇది సెమీకండక్టర్స్ యొక్క ప్రిన్సిపల్. దీనివల్ల diode, transistors, modern power electronics పనిచేస్తాయి.